రేపే మనకి అనంత పద్మనాభ స్వామి వ్రతం. సో ఈ వ్రతాన్ని ఆనవాయితీ ఉంటేనే చేసుకోవాలా, లేకపోతే ఎవరైనా చేయవచ్చా? అనంత పద్మనాభ స్వామి ఆశీర్వాదంతో కట్టుకునే అద్భుతమైన దారం ఏంటి, దాన్ని ఎలా తయారు చేసుకోవాలి, ఎవరు కట్టుకోవచ్చు, ఎవరు కట్టుకోకూడదు, ఎప్పుడు ఎలా ధరిస్తే అదృష్టం ఐశ్వర్యం మనకి కలిసి వస్తాయి, అలాగే ఆరోగ్య సమస్యలన్నీ తొలగుతాయి అనేది ఈరోజు మన వీడియో. మెయిన్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం Arunaas channel చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా Arunaas channel సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక మనం మెయిన్ వీడియోలోకి వచ్చినట్లయితే మనకి కావలసిన వస్తువులు, అనంత పద్మనాభ స్వామి వ్రతం అనేది ఆచారంగా చేసుకొని వచ్చే వాళ్ళు కూడా ఉంటారు, అలాగే ఎవరైనా కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది ఒక శక్తికి భక్తికి సంబంధించిన విషయం. స్వామివారి ఆశీర్వాదం కావాలనుకునే వాళ్ళు ఎవరైనా కూడా చేసుకోవచ్చు. సింపుల్గా ఖర్చు లేకుండా ఎలా చేసుకోవాలనేది ఈరోజు మనం వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఒక పరిహారంగా దీన్ని ఎలా చేసుకోవచ్చు అనేది, దానికి కావాల్సింది మనకి ఒక దారం ఉంటే చాలు. ఒక దారం ఉండాలి. ఇంకా నార్మల్గా మనం పూజకు ఎలా ఏర్పాటు చేసుకుంటామో పసుపు, కుంకుమ, అక్షతలు, నైవేద్యంగా పాలు, పళ్ళు, ఏదైనా ఒక రెండు అరటి పళ్ళు, పాలు, బెల్లం ఉన్నా చాలు. చక్కగా మనం పూజ చేసుకుని దారాన్ని సిద్ధం చేసుకోవచ్చు. ఈ దారమే మనకి అద్భుతమైన బ్రహ్మాస్త్రంలాగా సంవత్సరం అంతా కూడా మనకి రక్షణ కవచంగా పనిచేస్తుంది. ముఖ్యంగా దారం ఎలా తయారు చేసుకోవాలంటే పద్ మనము ఒక ఐదు పోగులతో కానీ తొమ్మిది పోగులతో కానీ దారాన్ని సిద్ధం చేసుకుని దానికి మనం పద్నాలుగు ముడులు వేసుకోవాలి. మనకి నార్మల్గా వరలక్ష్మి వ్రతంలో కానీ అలాగే ఇంకేదైనా వ్రతాల్లో అంతా మనం తొమ్మిది ముడులు అనేది వేసుకుంటూ ఉంటాం కదా. ఈ వ్రతంలో మనము పద్నాలుగు ముడులు వేసుకోవాలి. అదే ఇక్కడ విశేషం. పసుపు రంగు దారం, సో వైట్ కలర్లో ఉన్న పత్తి దారానికి కూడా పసుపు రాసి దీన్ని మనం ఐదు పోగులతో చేసుకున్నా చాలు, లేదంటే తొమ్మిది పోగులతో కూడా చేసుకోవచ్చు. మనకి తొమ్మిది అంటే మరీ చాలా లావుగా అయిపోతుంది దారం. సో మూడు, నాలుగు, ఐదు చాలు. ఐదు వరకు మనం ఇలా దారాన్ని సిద్ధం చేసుకుని, ఇది ప్రతి ఒక్కరూ కూడా సూతకం ఉన్నవాళ్ళు అంటే సూతకంలో ఉన్నవాళ్ళు నార్మల్గా టెన్ డేస్ కానీ లెవెన్ డేస్ కానీ ఇలా అశౌచం ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు ఈ దారాన్ని యూస్ చేయకూడదు. సంవత్సర సూతకం ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు కూడా మీ కుటుంబ ఆచారాన్ని బట్టి చేసుకోవచ్చు. లేదా మీ కుటుంబ ఆచారం మీకు కఠినంగా అనిపిస్తుంది, ఎన్ని రోజులకి మేము ఏమి చేసుకోలేకపోతున్నాం అనే మీ మనసుకు భావన వచ్చిన వాళ్ళు మీరు పండగ రోజు, సో ఏ రోజైతే మనం స్వామి వ్రతం చేస్తామో ఆ రోజు కాకుండా ఆ దారాన్ని చేసి అక్కడ ఉంచి మీరు నెక్స్ట్ డే కట్టుకోవచ్చు భక్తిపూర్వకంగా ఒక పరిహారంగా. ఓకేనా? సో దీనికి మనం పద్నాలుగు ముడులు వేసుకోవాలి.
సో కన్ కంప్లీట్గా మనము పద్నాలుగు ముడులు ఓం అనంత పద్మనాభ స్వామియే నమః అంటూ పద్నాలుగు ముడులు వేసుకోవాలి. పద్నాలుగు ముడుగులు వేసిన దానికి పసుపులో అద్ది ఆ దారాన్ని స్వామివారి ముందు ఉంచి దానిపైన ఫలాలు ఒక బంచ్ ఆఫ్ తులసి దళాలు వాటిపైన ఉంచి మనం స్వామివారి అర్చన పూజ అంతా చేసుకున్న తర్వాత ఇది భార్యకు భర్త, భర్తకు భార్య కట్టొచ్చు, పిల్లలకి కట్టుకోవచ్చు. కట్టుకునేటప్పుడు ఒక మంత్రాన్ని చెప్పుకోవాలి. అదే ఓం పద్మనాభాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం పద్మనాభాయ నమః అనే మంత్రాన్ని మూడు సార్లు చెప్పుకొని కట్టాలి. కట్టేటప్పుడు చెప్పుకోవాలి. అలాగే ముడులు వేసేటప్పుడు కూడా మనం ఆ మంత్రాన్ని జపం చేస్తూ ఒక్క ముడి కాదు పద్నాలుగు ముడులు కరెక్ట్గా ఉండాలి. సో ఇది మీరు సంవత్సరం అంతా చేతిలో ఉంచుకోవచ్చు. చాలా చాలా శక్తివంతమైనది, మనకు ఒక రక్షణ కవచంగా పనిచేస్తుంది కాబట్టి ఎవరైనా కూడా సంవత్సరం అంతా కట్టుకోవచ్చు. సో నాన్ వెజ్ తినే వాళ్ళు కట్టుకోకూడదా అనేది ఏం లేదు, ఎవరైనా కట్టుకోవచ్చు. సో మనకి నా రోజు మనం పాటించాల్సిన నియమం ఏంటి అంటే ఆ ఒక్క రోజు మనం నార్మల్గా ప్రతి వ్రతానికి ఎలా ఉంటామో భక్తి శ్రద్ధలతో అలా బ్రహ్మచర్యం పాటించాలి. నాన్ వెజ్ తినకూడదు. మీరు ఏ రోజైతే ఈ దారాన్ని సిద్ధం చేసుకుంటారో ఆ రోజు ఇల్లు పవిత్రంగా ఉండేలాగా చూసుకోవాలి. ఒక డివైన్ పవర్ ఇంట్లో ఉండేలాగా చూసుకోవాలి. సో ఇలా మనము పద్నాలుగు ముడులు వేసిన ఇలాంటి దారానికి పసుపు రాసి ఇంట్లో కుటుంబ సభ్యులు ఎంతమంది ఉన్నారో అన్ని దారాలు రెడీ చేసి, ఎందుకంటే ఇది మనం సంవత్సరం అంతా ఉంచుతాం, మంచిగా స్ట్రాంగ్గా ఉండేలాగా సంవత్సరం అంతా ఉండేలాగా కట్టుకోండి. మేము సంవత్సరం అంతా ఉంచుకోలేము అనుకునే వాళ్ళు కనీసం పద్నాలుగు రోజులైనా కూడా మనం చేతిలో ఉండేలాగా చూసుకోవాలి. తర్వాత తీసేసి మనం తులసి కోటలో చేరాలి. అంటే తులసి చెట్టు మొదట్లో అలా వేసేయాలి దారాన్ని, లేదంటే పచ్చని చెట్ల పైన వేయాలి, లేదా వాటర్లో వేసేయాలి. అంతేకాని డస్ట్బిన్కి కానీ ఎక్కడ పడితే అక్కడ కింద పడేయడం కానీ అలా చేయకూడదు. ఇది గమనించాల్సిన విషయం. సో ఇది దారం విషయంలో మీకున్న డౌట్స్ అన్నీ క్లియర్ అయ్యిందని అనుకుంటున్నాను. నాన్ వెజ్ తినే వాళ్ళు కూడా సంవత్సరం అంతా కూడా ఉంచుకోవచ్చు. మీ కట్టిన ఒక రోజు మూడు రోజుల వరకు లాంటివి నాన్ వెజ్ లాంటివి కలుపుకుండా ఉంటే చాలు. ఓకే, కూడా రేపు మనకి శనివారంతో ఆరవ తారీఖు వస్తుంది. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో సూర్యోదయం తర్వాత మధ్యాహ్నం లోపల కట్టుకోవచ్చు. అది కూడా మనకి మన క్యాలెండర్ ప్రకారం రాహుకాలం, యమగండం, వర్జం లాంటివన్నీ కూడా తప్పించి కట్టుకోవాలి. మనకి మధ్యాహ్నం మార్నింగ్ టైంలో పది గంటలకలా మనకి రాహుకాలం అన్నీ కూడా వస్తూ ఉంటాయి కదా, క్యాలెండర్ చూసి దాని ప్రకారంగా మంచి గడియల్లో కట్టుకోండి. లేదు మాకు ఉదయం కుదరలేదు అనుకునే వాళ్ళు సాయంత్రం వేళలో కూడా మనం పూజ చేసి దారాన్ని కట్టుకోవచ్చు. సాయంత్రం చెయ్యాలంటే మీరు సాయంత్రం వరకు ఉపవాస దీక్ష అనేది ఉండాల్సి ఉంటుంది. లేదంటే మీరు అర్లీ మార్నింగ్ చేసి సూర్యోదయం అవగానే దారాన్ని కట్టుకోవచ్చు. అనంత పద్మనాభ స్వామి ఫోటో ఉన్నా లేదా విగ్రహం ఉన్నా లేదా మీకు మనకి స్వామివారి దశావతారాలకు సంబంధించిన ఏ ఫోటో అయినా కూడా స్వామివారిది విష్ణువుకు సంబంధించిన ఫోటోని అలంకరణ చేసి శక్తి కొద్ది పుష్పాలు, తులసి ఇక్కడ తప్పనిసరిగా ఈ పూజలో వాడాలి. తులసి దళాలతో అర్చన, తులసి దళ తులసి మాల కూడా స్వామివారికి సమర్పణ చేసి భక్తి శ్రద్ధలతో పసుపు కుంకుమలతో అలంకరణ చేసి అక్షతలు చేతిలో తీసుకుని అప్పటికే మనం దారాలు సిద్ధం చేసి అక్కడ ప్లేట్లో ఉంచి దానిపైన తులసి వేసి ఉంచుకోవాలి. అక్షతలు చేతిలో తీసుకుని సంకల్పం చేసుకోవాలి. సో మీ గోత్రనామాలు అన్నీ చెప్పుకొని మీ ఇంట్లో వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్లన్నీ కూడా చెప్పుకొని మా ఇంటి శాంతి, ఆరోగ్యం, అప్పుల విముక్తి, ఆర్థిక స్థిరత్వం కోసం నేను ఈరోజు అనంతధారాన్ని కట్టుకుంటున్నాను అని మనసులో సంకల్పం చేసుకొని స్వామివారి దగ్గర ఆ అక్షతలు వేసి నమస్కారం చేసుకుని అంతా శుభమే జరగాలని తర్వాత ఆ దారాన్ని తీసి మనం భర్తకు భార్య, భార్యకు భర్త కట్టుకోవచ్చు. అలాగే పిల్లలకి కూడా ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ కూడా ధరించవచ్చు మనం. ఇది చాలా చాలా శక్తివంతమైనది. స్వామివారి ఆశీర్వాదంతో మనం ఇక్కడ దారాన్ని కట్టుకుంటున్నాం. సంవత్సరం అంతా కూడా మన చేతిలో రక్షణ కవచంగా ఉండవచ్చు. అలాగే స్వామివారికి ఓం అనంత పద్మనాభాయ నమః అనే మంత్రంతో అర్చన చెయ్యండి. దారం కట్టుకోకముందే స్వామివారికి అర్చన చేయండి. ఓం అనంత అనంత పద్మనాభాయ నమః అనే మంత్రాన్ని జపం చేస్తూ నూట ఎనిమిది అగ తులసి దళాలతో కానీ లేదంటే అక్షతలతో కానీ స్వామివారికి భక్తి శ్రద్ధలతో అర్చన చేసుకొని ప్రసాదంగా మనం పాలు, పళ్ళు, బెల్లం ముక్క పెట్టినా కూడా చాలు. అవి పెట్టి పూజ చేసుకొని తర్వాత మనం ఈ దారాన్ని ధరించాలి. సో అనంత పద్మనాభ స్వామి వారి పరిపూర్ణ కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదండి ఈరోజుటి వీడియో. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. సో ఇదండి ఈరోజుటి వీడియో. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఉపయోగం అనుకుంటే తప్పకుండా లైక్స్ పెట్టండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.